సృష్టికి మూలమైనటువంటి అమ్మను గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రామగుండం ఇరవైవ డివిజన్ మాజీ కార్పొరేటర్ కన్నూరి సతీష్ అన్నారు. మాతృ దినోత్సవం సందర్భంగా గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని ప్రగతి నిరాశ్రయ ఆశ్రమంలో ఆదివారం మాతృమూర్తులను గౌరవిస్తూ కన్నూరి సతీష్ శాలువాలతో సన్మానించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్యాకెట్ మనీని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ లేనిది అసలు సృష్టి లేదని అన్నారు. అలాంటి అమ్మను మనం గౌరవించుకోవడం బాధ్యత అని సూచించారు. తన అమ్మ సౌందర్య జ్ఞాపకార్థం మాతృమూర్తులకు పాకెట్ మనీని అందించి వారిని సన్మానించుకోవడం జరిగిందని చెప్పారు.
మాతృ దినోత్సవం ప్రత్యేక దినోత్సవంగా పురస్కరించుకొని మనందరికీ తెలుసు, లోకంలో అమ్మ లేనిది ఏమి లేదు, జననం లేదు, సృష్టి లేదు, సర్వంకు అన్నిటికీ ప్రపంచానికి మూలమే అమ్మ అవుతుంది. కనుక మనం ఈరోజు నడక నేర్చి వ్యవస్థలో ఒక వ్యక్తులుగా ఎదగాలన్నా, వ్యవస్థలో ఉన్నత స్థాయిలో ఉండాలన్నా, సామాజిక స్పృహ మానసికంగా దృఢంగా ఉండాలంటే కూడా అమ్మ ఆలన లాలన పాలనతోనే మనకు సాధ్యమవుతుంది. అమ్మల స్ఫూర్తితోనే ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారనే భావనతోని మా అమ్మగారు శ్రీమతి కన్నూరి సౌందర్యమ్మ గారు, స్వర్గీయ సౌందర్యమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు పాకెట్ మనీని ఇక్కడ అందించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల ద్వారా ఈ తల్లుల్లో మా అమ్మని చూసుకుంటూ సంతోషపడుతున్నాను. వారికి కూడా ఆయురారోగ్యాలు ఉండాలని మాతృ దినోత్సవం సందర్భంగా అందరూ కూడా కేవలం ఈ ఒక్కరోజే అమ్మల్ని మనం గౌరవించడం, ఆరాధించడం కాకుండా ప్రతిరోజు కూడా వారి పట్ల ఆదరణతోని ఆరాధిస్తూ, పూజిస్తూ, గౌరవిస్తూ ఉండాలని అందరినీ కోరుకుంటూ మరొకసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఆశ్రమ ఇన్ఛార్జ్ సమ్మయ్య, జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ తదితరులతో పాటు మాతృమూర్తులు పాల్గొన్నారు.